నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా ప్లే స్టోర్ నుంచి మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అందులో చాలా పీడిఎఫ్ అనేటువంటివి ఉన్నాయి, ఫ్రీ క్లాసెస్ ఉన్నాయి, అవన్నీ కూడా తప్పకుండా మీరు ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే బీసీ గురుకులాల్లో లైబ్రరీల కొరత, వార్డెన్ విధుల్లో లైబ్రేరియన్లు, డ్యూటీలపై ఉద్యోగుల వ్యతిరేకత, కనీస సదుపాయాలు లేక ఇబ్బందులు, సమస్యలు పరిష్కరించాలని సంస్థ కార్యదర్శికి వేడుకోలు. వాస్తవానికి చూసినట్లయితే లైబ్రరీల కొరత అంటే లైబ్రరీలు అక్కడ సపరేట్గా లేవు. కాబట్టి లైబ్రరీగా ఎంపికైనటువంటి ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు వాళ్ళకు వార్డెన్గా బాధ్యతలు అనేటువంటిది అప్పచెప్తున్నారు. అంటే ఇక్కడ డిప్యూటీ వార్డెన్గా నియమించినప్పుడు అక్కడ ఉదయం టిఫిన్, మధ్యాహ్నము స్నాక్స్, అదేవిధంగా రాత్రి డిన్నరు, ఇవన్నీ కూడా వాళ్ళే చూసుకోవాల్సి వస్తుంది. అదనంగా భారం అనేటువంటిది వస్తుంది. కాబట్టి తప్పకుండా బీసీ గురుకులాల్లోనే కాదు, అన్ని గురుకులాల్లో, not only librarians, అన్ని టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, అన్నీ కూడా 100% ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మెయిన్గా వాళ్ళకు టీచింగ్ వైపే మనం తీసుకపోతే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ వార్డెన్ పోస్టులకు తప్పకుండా ప్రత్యేకమైనటువంటి నోటిఫికేషన్ తీసుకుంటారా, లేకుంటే ఏదైనా చేస్తే చాలా బాగుంటుంది. టీచర్లు తమ యొక్క సమయాన్ని పిల్లల కోసమే వెచ్చించి వాళ్ళు ఎఫెక్టివ్ టీచింగ్ అనేటువంటి చేయగలిగితేనే చాలా బాగుంటుంది. బట్ ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ లేకపోవడం అనేటువంటి బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఎవరైతే గురుకులాల్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే జాబ్ పొందారో వాళ్ళు చాలా బాధపడుతున్నటువంటి విషయము, అదనపు భారం ఎక్కువైంది అనేటువంటిది ఇది వాస్తవం కూడా. అదే రకంగా ఉద్యోగాల సృష్టిలో నెంబర్ 1, రాష్ట్రంలో లక్షకు పైగా జాబ్ సృష్టించాం, 3 లక్షల కోట్ల పెట్టుబడులు. ఇది Telangana global events, Miss World తరహాలో మరిన్ని కార్యక్రమాలు. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అనేటువంటి జరిగింది ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఈ సెట్కు 18,928 మంది హాజరు. కాబట్టి దీనికి ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా మనకైతే 96% మంది విద్యార్థులు హాజరయ్యారు. మొత్తము 19,672 మంది దరఖాస్తు చేయగా దీంట్లో దాదాపుగా 18,928 మంది పరీక్షకు హాజరు కావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా 732 ఫార్మసిస్ట్ పోస్టు ఫలితాలు వెల్లడి. కాబట్టి 732 ఫార్మసిస్ట్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ఫలితాలు సోమవారం Medical and Health Services Recruitment Board తెలిపింది. ఈ పోస్టులకు మొత్తం 27,101 మంది దరఖాస్తు చేసుకోగా 24,578 మంది పరీక్షకు హాజరయ్యారు.
త్వరలోనే ప్రొవిజనల్ మెరిట్ లిస్టు విడుదల చేస్తామని తెలపడం అనేటువంటిది జరిగింది. ఈసారి 500 మంది అతిథి అధ్యాపకులే ఏదైతే ఉన్నాయో దాదాపు 1150 మంది ఉన్నారు, ప్రతి సంవత్సరం తీసుకుంటారు. దాదాపు ఈ సంవత్సరం మాత్రము దాదాపుగా మనకు జైలుగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి 500 మంది వరకు మాత్రమే తీసుకోవడానికి అవకాశం ఉందని తెలపడం అనేటువంటి జరిగింది. అయితే నియామకాలపై సంఘాల నేతలతో ఇంటర్ విద్యా సంచాలకుడి భేటీ అనేటువంటి జరిగింది. బట్ ఇక్కడ ఏదైతే మంత్రి దామోదర్ రాజనరసింహ గారు తప్పకుండా రెగ్యులర్ వాళ్ళు వచ్చినా మీకు తీసుకుంటామని హామీ ఇవ్వడం అనేటువంటి జరిగింది గతంలో. ఆ విషయాన్ని వాళ్ళు వారికి చెప్పడం అనేటువంటి జరిగింది. బట్ ఏది ఏమైనా తప్పకుండా 500 మంది అధ్యాపకులను మాత్రమే తీసుకోవడానికి అవకాశం ఉంది. ఏది ఏమైనా తప్పకుండా అన్ని పోస్టులు కూడా ఖాళీలు ఉంటే వాటన్నింటికి తీసుకొని మరొక నోటిఫికేషన్ వేస్తే చాలా బాగుంటుంది. రెగ్యులర్ టీచర్లు ఉండడం వేరు, అదేవిధంగా గెస్ట్ లెక్చరర్స్ ఉండడం అనేటువంటిది వేరు. కాబట్టి ఏది ఏమైనా తప్పకుండా ఆ రకంగా ప్రభుత్వం ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసము ఫ్రీ ఇంగ్లీష్ క్లాసెస్ అనేటువంటిది మన ఛానల్లో ఉన్నాయి, వాటన్నింటిని ఉపయోగించుకోండి. వీలైతే మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.